దానివల్ల కొంచెం బాగా ఇబ్బంది అయింది. పాటు పాటుగా వెనకల వాళ్ళనే కొంచెం బాగా
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
వరకు జెండా ఉన్నాయి కదా, జెండా పక్కనే నాలుగు ఎకరాల ప్లాట్ ఉండేది.
యాభై ఐదు ఫీట్ల జెండాను పడగొట్టిండ్రు. అందరినీ చూసిండ్రు. ఎన్నిసార్లు మీరు కూడా వస్తారు కదా మేడం, అప్పుడు పడగొట్టినప్పుడు ఎన్నిసార్లు పడగొడితే ఎన్నిసార్లు కట్టిస్తారు.
మరి అది ఏమైంది? ఏమన్నా మీకు డిస్ట్రిక్ట్లన్నా లేదు స్టేట్ లెవెల్లో మీకు ఏమైనా తెలుసా అది?
వాళ్ళని మాత్రం వదిలేదే
కుమార్ కూడా తెలియదు. అరవై ఆరు సంగతి కుమార్ కూడా ఏమి
మీరు అంత గట్టి మీ పట్టు మీద ఉన్నారు, వదిలే ప్రసక్తే లేదు.
హైదరాబాద్ లో
మరి ఆయన సుబ్రాయ నాయుడు గారు ఉన్నప్పుడు
వదిలేదు లేదు మేడం, ఎవరికైనా సరే మన మనం.
ఆ, ఇది చాలా అన్యాయము, ఘోరం.
కేకే రెడ్డి గారు శాంక్షన్ చేసి
ఇక్కడ వెనుకల కనప ఇటు రా, ఇటు. ఈ సంఘభవన న్యాయపరమైనటువంటి సమస్య యొక్క ఆర్జీని మన ముదిరాజ్ చైతన్య యాత్ర ద్వారా ఇక్కడికి విచ్చేసినటువంటి శివ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసినటువంటి ముదిరాజ్ సమూహానికి సంఘం జనరల్ సెక్రటరీ బిషయ్య గారు ఇవ్వడం జరిగింది.
థర్డ్ బ్లాక్ను టెన్త్ బ్లాక్గా మార్చి ఇక్కడికి ఇవ్వడం జరిగింది. అసలు అనాథరైజ్డ్ మున్సిపల్ ఆర్ఐ గారు బ్లాక్ నిర్దేశించే అధికారం లేకున్నా కానీ థర్డ్ను టెన్త్ అని ఓవరాల్గా చెప్తే హైకోర్టు పెండింగ్ పెట్టి పర్మిషన్ క్యాన్సిల్ చేయడం జరిగింది. కనుక మీ ఇక్కడికి విచ్చేసినటువంటి ముదిరాజు పెద్దలందరూ కూడా కోర్టు కేసు కోర్టు కేసు అనకుండా కోర్టు కేసుకు మున్సిపల్ కమిషనరు థర్డ్ బ్లాక్ అని ఇచ్చే విధంగా ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉందని తెలియజేస్తున్నాం. హద్దులు సరిపోయినవని రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ గారు ఇచ్చినా కానీ అలాంటి లెటర్ను కనుమరుగు చేసి ఆనాటి మినిస్టర్ హోదాలో ఉండేటటువంటి మున్సిపల్ మినిస్టర్ హోదాలో ఉండేటటువంటి వ్యక్తులు కూడా దీనిపైన దృష్టి పెట్టి మన సంఘ భవనాన్ని నిర్వీర్యం చేసినటువంటి విషయం తెలియజేస్తున్నాం. పూర్తి ఆధారాలు అందులో ఉన్నాయి. మీరు దయచేసి లోకల్ మినిస్టర్ గారికి మీ ద్వారా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వవలసిందిగా. కేవలము మనకు రాజా ఆదిత్య లక్ష్మారావుకు ఉన్నది ఏంటంటే జీపీఏ చెల్తదా చెల్లదా అనే సమస్య మాత్రమే ఉంది. మధ్యలో ఇన్వాల్వ్ అయింది మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు. అసలు సమస్యను పక్కకు పెట్టి ఒక దగ్గర పర్మిషన్ ఇస్తే ఒక దగ్గర నిర్మాణం చేసిండ్రని ఓరల్గా చెప్పి సూచనప్రాయంగా మున్సిపల్ ఆర్ఐని బలిపశువుని చేస్తూ మున్సిపల్ ఆర్ఐ రిపోర్ట్ను హైకోర్టుకు ఇవ్వడం జరిగింది. కేవలం ఇదేంటంటే ఉద్దేశపూర్వకంగా ముదిరాజులు నడి ఊర్లో సంఘభవనం ఏర్పడితే రాజకీయంగా ఎదుగుతారనేటటువంటి ఒక దురుద్దేశం తప్ప ఆనాటి పాలకులు కానీ ఈనాటి పాలకులకు కానీ ముదిరాజుల ఎదుగుదల ఈ ఊర్లో ఇష్టం లేదనేటువంటి విషయం తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా సరే దాదాపు నలభై రెండు శాతం నుంచి యాభై శాతం వరకు ఉన్నటువంటి ముదిరాజులు ఈ సంఖ్యలో ఉన్నారంటే ఇక్కడ రాజుల పరిపాలన ఆ విధంగా ఉంది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇది కొల్లాపూర్ సమస్య కాదు, రాష్ట్ర ముదిరాజుల సమస్యగా దీన్ని అభివర్ణించాలని కోరుతున్నాం అధ్యక్షులు శివగారిని. అప్ప చెప్తారు కూకటి వేళ్లతో అంటే బునాది రాళ్లతో సహా భవనం కూల్చడమే కాకుండా పండ్లనిచ్చే చెట్లు, పండ్లనిచ్చే స్థాయికి ఎదిగిన చెట్లు మొక్కలు ఏం చేసినాయి, ఆర్డర్లో మొక్కలు కూడా తెరిపే ఉంటుందా? స్థలం వాంది అయినప్పుడు అప్పుడు ఏమన్నా చేసుకోవచ్చు. స్థలము ఎవరిదైనా డిసైడ్ కాలేదు, పర్మిషన్ మాత్రమే ఒక దగ్గర ఇస్తే ఒక దగ్గర కట్టిండ్రు అనేటటువంటి ఉద్దేశం కారణం చూపి మొక్కలను చంపడం కూడా మనం త్వరలో డ్యామేజ్ షీట్ కూడా వేస్తున్నాం. టోటల్గా అందరూ అను అంటున్నారు, ఏమంటున్నారు, కోర్టులో ఉంది కదా అంటున్నారు. కానీ కోర్టుకు సమాధానము మన ప్రయత్నంతో పాటు మున్సిపల్ కమిషనర్ కూడా తను చేసినటువంటి తప్పును ఒప్పుకొని ఇవ్వాలి. మనను పార్టీ చేయకుండా అంటే హైకోర్టులో జరిగిన విషయం ఏంటంటే కంటెంప్ట్ కేసులో హక్కుదారులైనటువంటి సంఘం వాళ్ళను పార్టీ చేయకుండా అధికారుల కాడికే పార్టీ చేసి వాళ్ళు హాజరు కాలేదు. మళ్ళీ ఎంత విచిత్రం అంటే వాళ్ళే పర్మిషన్ ఇస్తారు, హైకోర్టుకు వాళ్ళు హాజరు కాలేదు. హాజరు కాకుండా ఒత్తిడితోని పర్మిషన్ ఇచ్చినాం, ఒక దగ్గర ఇస్తే ఒక దగ్గర కట్టిందంటారు. ఒక దగ్గర ఎక్కడ ఇచ్చిండ్రో మెడబట్టి ఆ అధికారం బయటికి గుంజి నిలదీయాలి. ఒక దగ్గర ఎక్కడ ఇచ్చిండ్రు, ఇవే హద్దులు ఉండేది, ఏడేస్తే అడిగి మనం పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఒక దగ్గర ఎక్కడిచ్చిండ్రు అనేది మా శక్తి సరిపోతలేదు వాళ్ళు అడగనికే. రాష్ట్ర వ్యాప్తంగా ఇది యూనివర్సిటీలో చేస్తారా లేకుంటే పెద్దలతో చేస్తారా? ఇది న్యాయపరమైన సమస్య. ఇది ఐదు వందల గజాలు కాదు. ఈ బుర్జు నుంచి ఆ బుర్జు వరకు మన వాళ్ళు తనలాడుతున్నారు. మొత్తం స్థలాలు సాదా బైనామాలతో కొన్నారు. మనది ఒక్కటే అప్పుడు గజిటెడ్ ఆఫీసర్ ఉన్నందుకు మోహన్ కుమార్ గారు రిజిస్టర్ చేయించుకున్నారు. టోటల్గా ఆ చివరి నుంచి ఆ చివరి వరకు ముదిరాజ్ కమ్యూనిటీ వాళ్ళు ఆరు మంది బలిపశువులు అయ్యిండ్రు. మిగతా కమ్యూనిటీ వాళ్ళు కూడా స్థలాలు సాదా బైనామాలు ఉన్నాయి. మొత్తం అంతా క్లియర్గా ఉంది సార్. టోటల్గా ఇదేంటంటే ఈ కొల్లాపూర్ సమస్య అనుకోవద్దండి. కొల్లాపూర్ ముదిరాజు ఎందుకు వస్తలేరు అనేటటువంటి విషయాన్ని కూడా నేను చెప్తున్నాను. వాళ్ళు రారు, కానీ మనసులో మాత్రం చేయాలి అనేది ఉంటుంది. మనం ఏ రకంగా డైరెక్షన్ ఇస్తే వారి వైపు వాళ్ళు మళ్తారనేటటువంటి మీ సందేశాన్ని ప్రకారము వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళు బయటికి రాకపోవడానికి ఉద్దేశం ఏంటంటే ఒత్తిడులు ఉన్నాయి.
మరి ఈరోజు ఎటు చూసినా ముదిరాజుల పైన అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. నేను ఒకటే ఒకటి కోరుకుంటున్నాను, దయచేసి మన తెలంగాణ రెండవ సీఎం అయినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మా యాభై ఆరు లక్షల ముదిరాజుల తరఫున నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమిటంటే, మరి ఇప్పుడు మీరు ఒక హైడ్రాని పెట్టారు అంటే శిఖం కానీ అందులో ఏది ఉన్నా, ఒక చెరువుకు సంబంధించినది ఏది ఉన్నా కానీ కూడా అదొక అన్యాయం, దౌర్జన్యం అనేసి హైడ్రా పెట్టేసి అది తీసుకొని చాలా మంచి పని చేస్తున్నారు. ఆ ఒక చిన్న పిల్లలని చూడకుండా, గర్భిణులను చూడకుండా, ఒక ఎలాంటివి కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ కూడా అవి మంచివో చెడు ఏ వచ్చినా మీరు ఒక మీ కబ్జా అనేది మీరు తీసేసుకుంటున్నారు. ఓకే, మరి ఇది ఒక తొంభై ఒకటిలో ఇక్కడ ఉన్న ముదిరాజ్ బిడ్డలు, కొల్లాపూర్ ముదిరాజ్ బిడ్డలు అందరు కలిసి పూర్వీకుల పూర్వీకులు మరి ఒక తొంభై ఒకటిలో ఈ ఐదు వందల స్థలం అనేది కొని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సబబు, ఎంతవరకు న్యాయము? ఎన్నిసార్లు కట్టినా వాళ్ళపైన దౌర్జన్యం చేస్తూ ఆ భవనాన్ని కూల్చేస్తున్నారు. కనీసం చెట్లు అనేవి చూడకుండా కూడా ఒక హరితహారం పెట్టారు కదా, మరి ఆ హరితహారం గుర్తుకు రావడం లేదా మున్సిపల్ వాళ్ళకి? చెట్లను తొలగించమని చెప్పారా? ఎంత కష్టపడి ఆ చెట్లను పెంచారు. ఇక్కడ చిన్న పసి పిల్లగాడు, ఏదో పేరు ఉంటుంది అబ్బాయి, అగస్త్య. అగస్త్య. ఆ అబ్బాయి ప్రతిరోజు దానికి నీళ్లు పోస్తున్నారు. ఇక్కడ నీళ్లు పోసి అంత పెంచిన ఆ చెట్లను మీరు ఏ అధికారంతో మీరు ఆ చెట్లను ధ్వంసం చేశారని అడుగుతున్నాను. ఇది మున్సిపల్ ఏమని మీకు ఆర్డర్ ఇచ్చింది? లేక అది ధ్వంసం చేయమన్నా, చెట్లను ధ్వంసం చేయమన్నా? ఏమన్నా అంటే కోర్టు కోర్టు అంటున్నారు. కోర్టు పరంగా కాదు ఇది, కేవలం వాంటెడ్లీ ఉద్దేశపూర్వకంగా ముదిరాజులను అణగదొక్కాలని అరాచకాల వాళ్ళకు గురి బాధలను గురి చేస్తూ మరి ఇంతటి అన్యాయం జరుగుతున్నా మీరు ఎవ్వరు కూడా ఇక్కడ స్పందించడం లేదు. అన్ని తప్పుడు రికార్డులు. కేవలం ఒక బ్లాక్ అనేది ఒక నెపం పెట్టి మరి బ్లాక్ ఏంటి, third block and third tenth చేశారు, అది ఎవరు తప్పు? ఒకసారి కరెక్ట్ గా మీరు ఎంక్వైరీ చేయించండి. ఇంత పెద్ద ఇన్ని ఇన్ని సంవత్సరాల ఇష్యూ ఎందుకని అవుతుంది? దీని వెనుక ఎవరో పెద్దవాళ్ళు ఉన్నారు, అది అర్థం కావడం లేదా? ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డలకు కూడా ఇప్పుడు చేసే ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటున్నారు. కేవలం చదువు లేదనో, వాళ్ళకు పదవులు లేదనో.